హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మూడు రకాల breakfast recipes ని ఈజీగా ఎలా చేసుకోవచ్చు, అది కూడా సుజీ రవ్వతో మూడు రకాల breakfast recipes ని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అన్ని ప్రాసెస్ అంతా అర్థమవుతుందన్నమాట. మరి వీడియోలోకి వెళ్ళి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే కీరాతో దోశ చేసుకుందామండి. సో దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ వేసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటాం. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకొని మిక్స్ చేసేసుకొని దీనిపైన మూతను పెట్టేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేద్దాము. ఇలా అయితే కొంచెం సుజీ రవ్వ సాఫ్ట్గా అవుతుంది, బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి 2 కీరాని తీసుకోండి. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 కీరాని అయితే తీసుకున్నాను. అదే మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కీరా క్వాంటిటీ కూడా పెంచేసుకోండి. నెక్స్ట్ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు రవ్వను నానబెట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఆ నెక్స్ట్ వచ్చేసి మనం కీరాని కట్ చేసేసుకున్నాం కదా, ఈ కీరాని కూడా వేసుకుందాము. అలాగే ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదంటే కొబ్బరి తురుమైనా వేసుకోండి. 2-3 పచ్చిమిర్చి, ధనియాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, చిన్న అల్లం ముక్క ఒకటి వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మనం Dosa batter ఎలా గ్రైండ్ చేసుకుంటామో అదే విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సో మనం వేసుకునే పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, ముక్కలు ఎక్కడా లేకుండా చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మొత్తం Dosa batter ఈ విధంగా ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. తర్వాత ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఒక అర స్పూన్ వరకు ఈనో పౌడర్ తీసుకోండి. ఈనో పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చండి. దీన్ని వంట సోడా అని కూడా అంటామన్నమాట. సో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతా మిక్స్ అయ్యేలా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకుందాము. దోశ ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దోశ ఎట్లా వేస్తామో అట్లా వేసేసుకోవటం అనమాట. ఒక గరిటె పిండి తీసుకొని దోశ ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. దోశ ప్యాన్ బాగా హీట్గా ఉందంటే ఇది దోశ మనం తిప్పేటప్పుడు ఏమంటే గరిటెకి అతుక్కొని వచ్చేస్తుంది. స్లోలీ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని ఈ విధంగా దోశని ఒకవైపు మంచిగా కాల్చుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసుకోవచ్చు. రెండో వైపుకి టర్న్ చేసుకున్నా పర్లేదు, లేదంటే అదే విధంగా తీసుకొని సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. సో అన్ని దోశల్ని కూడా ఇదే విధంగా వేసుకొని తీసుకున్నారంటే కీరాతో దోశ అనేది రెడీ అయిపోయింది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మనం ఇంకో రెసిపీని, breakfast రెసిపీని తయారు చేసుకుందాము. సో bun Dosa కోసం ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను, ఉప్మా రవ్వ. అరకప్పు పెరుగు, పుల్లటి పెరుగు వేసుకోండి. అలాగే ఒక కప్పు రవ్వకి అరకప్పు పెరుగుకి ఒక కప్పు వరకు వాటర్ తీసుకోండి. ఇలా వాటరు ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెడదాం ఒక హాఫ్ అన్ అవర్. రవ్వ చక్కగా నానాలి కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. ఈలోపు రవ్వ అనేది చూసారా చాలా చక్కగా నాని చాలా సాఫ్ట్గా అయిపోయిందనమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ రవ్వ మొత్తం కూడా మిక్సీ జార్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే ఉంటుందండి ఈ bun Dosa మాత్రం, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ఎలా మనం రెడీ చేసుకోవాలనేది నేను చూపించబోతున్నాను. మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలా వేసుకున్న ఈ పిండిని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని తడకా ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుందాము. తడకా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు తీసుకొని ఫ్రై చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పిడికెడు కొత్తిమీరని వేసుకోవాలి. సో కొత్తిమీర కొంచెం ఎక్కువగా ఉన్నా బాగుంటుంది టేస్టు, కొంచెం ఎక్కువగా ఉంటే తీసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు. ముందుగా మనం పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, రవ్వ పెరుగు మిక్స్ చేసుకొని పెట్టుకున్నాము. ఇందులోకి ఇప్పుడు ఈ తడకని ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్టు, ఒక అర స్పూన్ వరకు ఈనో పౌడరు.
వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా వేసుకుంటున్నాం కాబట్టి ఈనో పౌడర్ వేస్తేనే బాగుంటుంది. సో చాలామందికి డౌట్ రావచ్చు, ఈనో పౌడర్ వేయకపోయినా సరే దోశలు వస్తాయంటే. సో బన్ దోశలు అయితే మాత్రం ఈనో పౌడర్ వేయకపోయినా వస్తాయి. సో సాఫ్ట్గా బాగా రావాలి అనుకుంటే ఈనో పౌడర్ వేస్తేనే బెస్ట్ అని అయితే నేను చెప్తానమాట. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ తడకా ప్యాన్ని పెట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోవద్దు. వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేయాలి మొత్తం కూడా. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా కొంచెం వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మరీ ఎక్కువ దిబ్బ రొట్టెలా వస్తుందన్నమాట. కొంచెం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ దోశను వేయించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అస్సలు పనికిరాదు, దోశ కలర్ వచ్చేస్తుంది, లోపల వరకు అయితే ఇది కుక్ అవ్వదు. సో ఒకవైపు ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి స్లోగా టర్న్ అవుట్ చేయాలి. ఇలా స్లోగా టర్న్ అవుట్ చేయండి. రెండు వైపులు కూడా ఇదే విధంగా మంచి bun Dosa అంటే చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లఫీగా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది కూడా. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, కొత్త రకంగా అనిపిస్తుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారనమాట. సో breakfast లోకి పిల్లలకి ఈ విధంగా చేసి బన్ దోశలు అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసి వాళ్ళకి పెట్టండి, వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత ఫ్లఫీగా లోపల ఎంత స్పాంచీగా సాఫ్ట్గా ఉన్నాయి అనేది చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. వేడివేడిగా ఇలా మంచి చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఈ బన్ దోశలు ఎవరు చేసినా సరే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలి అనుకుంటారనమాట, అంత బాగా వస్తుంది. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు డెఫినెట్లీ అండి. సో ట్రై చేశాక మీకే అర్థమవుతుంది ఎంత ఇన్నిసార్లు ఎందుకు చెప్పానా అని. సో బన్ దోశల్ని ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. సో ఈ వీడియో ఇంతేనండి, ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో దోశలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. మిగిలిన అన్నం ఉంటుంది కదా, అంటే నైటు మనం కొంచెం ఎక్కువ పెట్టేసాం అనుకోండి, అన్నం ఉంటుంది. ఆ అన్నం వేస్ట్ చేయకుండా ఇలా దోశలు వేసుకుందాం. ఒక కప్పు అన్నం తీసుకోండి. నెక్స్ట్ అరకప్పు వరకు సుజీ రవ్వ వేసుకోండి, అరకప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి, అలాగే ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక అర స్పూన్ వరకు పంచదారని వేసుకోండి. పంచదార వేసుకోవడం వల్ల దోశ మంచి కలర్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం అన్నీ కూడా ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువగా వద్దు, దాంతో ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టండి. సూజీ రవ్వ వేసుకున్నాం కాబట్టి ఇది చక్కగా నానాలి. సో ఈ విధంగా ఇలా నానిన తర్వాత ఒక 15 నిమిషాలు అయిన తర్వాత తీసుకుంటే చక్కగా సుజీ అనేది బాగా నానిందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని మెత్తగా Dosa batter ఎట్లా ఉంటుందో అట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చాలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే ఈ దోశలు చాలా చక్కగా వస్తాయన్నమాట. ఇందులో ఎలాంటి ఈనో పౌడరు, బేకింగ్ సోడా ఎలాంటివి కూడా వేయవలసిన అవసరం లేదు. ఒకవేళ వేయాలనుకుంటే వేసుకోండి. సో వేయకపోయినా సరే దోశలు బాగా వస్తాయి. సో ఇలా Dosa batter వేసుకున్న తర్వాత చూసారు కదా, మనకి Dosa batter ఎట్లా ఉంటుందో అలా వచ్చింది కదా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని ఇప్పుడు దోశ అలా వేసేసుకోవటమే. చాలా ఈజీ అండి. మనం చేసుకునే ఈ మూడు బ్రేక్ఫాస్ట్లు కూడా అప్పటికప్పుడు చేసుకోగలిగే breakfast recipes అన్నమాట. అన్నీ కూడా పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే డెఫినెట్గా లైక్ చేసిన రెసిపీసే. సో దోశ ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని కాల్చుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దీన్ని ఫ్రై చేసుకున్నామంటే మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఒకవైపు ఫ్రై చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయండి. లేదు అనుకుంటే ఒకవైపు ఫ్రై అయిన తర్వాత అలానే తీసుకున్నా సరే ఈ దోశ చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా ఈ దోశలు వస్తాయి. అన్నంతో చేసుకున్నట్టే ఉండవండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను చెప్పేటట్టు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అన్ని రెసిపీస్ చాలా ఈజీగా చేసుకున్నాం కదా. ఈ breakfast రెసిపీస్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.